పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 17వ తారీఖు మంగళవారం. మొత్తం మీద ఈరోజు సెన్సెక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. అఫ్ కోర్స్ మేజర్ ఇండిసెస్ అన్నీ కూడా స్లైట్ నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఇక సెక్టార్స్లో IT మాత్రం గ్రీన్లో ఉండగా pharma, health care index, of course metal, oil and gas అనేది ఈరోజు టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఫార్మా అనేది గమనించినట్టయితే ఈ ఒక్కరోజే 1.89% అనేది డ్రాప్ అయింది. దానికి గల కారణం ఏంటంటే ట్రంప్ గారు అగైన్ ఏంటంటే ఈ యొక్క ఫార్మా సెక్టార్ మీద ఈ టారిఫ్ అనేది విధిస్తాం, స్టేట్యూన్ అని చెప్పేసి ఒక రకంగా అలర్ట్ అనేది, కాషన్, వార్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో అందుకని ఫార్మా సెక్టర్ ఈరోజు ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. అడ్వాన్స్ డిక్లైన్ మార్నింగ్ అంతా కూడా కొద్దిగా సైడ్ వేస్ టు కన్సాలిడేషన్లో ఉంది. దాని తర్వాత 11:30 తర్వాత ఏంటంటే స్లోగా బేర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. At end of the day మనం అబ్జర్వ్ చేసినట్టయితే కిందకు పడిపోతున్న స్టాక్స్ 370 ఉండగా పెరుగుతున్న స్టాక్స్ 131 ఉంది. స్టిల్ ఏంటంటే based on the advanced decline chart అనేది మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అనేది కొద్దిగా బేరిష్ కంట్రోల్లో ఉందని చెప్పేసి అర్థమవుతుంది. ఇక ఈ యొక్క టూ వీలర్స్ కానీ ఆటో సేల్స్ డేటా అనేది మనకు రావడం జరిగింది. మొత్తం మీద ఓవరాల్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే టూ వీలర్స్ కానీ ప్యాసింజర్ వెహికల్స్, కమర్షియల్ వెహికల్స్ అన్నీ కూడా డిక్లైన్ అనేది మే మంత్లో కనిపించింది. రీజన్ ఏంటంటే డిమాండ్ అనేది చాలా వీక్గా కనిపిస్తుంది, ఫైనాన్స్ కాస్ట్ కూడా పెరిగిపోయింది. ఇక టూ వీలర్స్ దాంట్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే 2% M&M అనేది డ్రాప్ అయిపోయింది. ఇక మేజర్ ఈరోజు స్టాక్స్ నెగిటివ్లో వాటిలో M&M కానీ Tata motor, Bajaj auto, Eicher Motors, of course TVS motor company కూడా డిక్లైన్ అయింది. ఈ యొక్క డిక్లైన్ అనేది ఎందుకు అయింది అన్న విషయానికి వచ్చేసరికి ఈఎంఐస్ బర్డెన్ అనేది ఇంక్రీజ్ అయింది. సో కన్జ్యూమర్ ఎఫోర్డబిలిటీ డెఫినెట్గా హిట్ అయింది. అట్ the same time ఏంటంటే బయర్స్ యొక్క ప్రిఫరెన్స్ కొద్దిగా చేంజెస్ వచ్చినాయి, మ్యాక్రో అన్సర్టనిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫడా ఏం చెప్తుందంటే సో టోటల్గా ఏంటంటే రూరల్ ఏరియాస్ నుంచి కొంత సపోర్ట్ అనేది ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక పాజిటివ్ కమెంటరీ చేసింది. నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి పంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి, వర్షాలు పడుతూ ఉన్నాయి. సో రూరల్ నుంచి టూ వీలర్స్ కానీ వాటికి కానీ కొద్దిగా డిమాండ్ ఉంటుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉందన్నమాట. So anyhow Hero motor Corp కానీ టీవీఎస్ మోటారు పాజిటివ్గా కామెంటరీ అయితే చేశారు. ప్రస్తుతానికి ఇన్పుట్ కాస్ట్ అనేది తక్కువగా ఉందంటే రా మెటీరియల్ కాస్ట్ రీజనబుల్గా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అట్ the same time ఏంటంటే రూరల్ డిమాండ్ మీద వాళ్ళు కొద్దిగా పాజిటివ్గా దృక్పథంలో ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫార్మా సెక్టర్ కూడా ఈరోజు నెగిటివ్గా క్లోజ్ అయింది. One of the major reason ఏంటంటే ట్రంప్ గారు ఏమన్నారంటే ఫార్మాస్యూటికల్ ఇంపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద టారిఫ్ అనేది త్వరగా తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ యొక్క కామెంటరీ అనేది చేశారో దాంట్లో స్టాక్స్ అన్నీ కూడా పడిపోవడం జరిగింది. ముఖ్యంగా అరబిందో ఫార్మా 4%, గ్రాన్యూల్స్ 4% పడిపోయింది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ కానీ లారస్ ల్యాబ్స్ ఇవి దగ్గర దగ్గర 2 to 5% అనేది డ్రాప్ అయిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న కంపెనీలు సో డెఫినెట్గా ఏంటంటే నెగిటివ్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. లేదు అంటే వాళ్ళ యొక్క మార్జిన్స్ తగ్గిపోవడానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఫార్మా కంపెనీలు అయితే నెగిటివ్గా రియాక్ట్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 6 మంత్స్ బ్యాక్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అవుట్ఫ్లో అనేది పెరిగింది, అంటే ఇండియన్ ఈక్విటీ నుంచి ఎగ్జిట్ అయ్యారు. బట్ ఏప్రిల్ మే డేట్ అనేది మనం క్లియర్గా పరిశీలన చేసినట్టయితే అగైన్ ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ నుంచి దగ్గర దగ్గర ఈ 2 నెలలు అనేది మనం తీసుకున్నట్టయితే $6.25 బిలియన్ ఇండియాలోకి ఎంటర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అట్ the same time Ireland నుంచి కూడా $1.27 బిలియన్ అనేది ఈక్విటీ మార్కెట్లోకి ఎంటర్ అయింది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే ఐర్లాండ్ వాళ్ళు ఏంటంటే డెట్ అండ్ హైబ్రిడ్ ఇన్స్ట్రుమెంట్స్ నుంచి కూడా ఎగ్జిట్ అయిపోయి ఈక్విటీ మార్కెట్ అనేది ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో దీనికి గల కారణం ఏంటంటే సో ప్రాబ్లీ మంచి రికవరీ ఉంటుంది అండ్ గ్రోత్ అవుట్లుక్ అనేది ఇండియాకి బాగుందని చెప్పేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు హెవీగా ఇన్వెస్ట్ చేసిన సెక్టార్స్ వచ్చేసరికి IT, financials, capital goods and large cap stocks అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అగైన్ ఇది ఇండియన్ ఈక్విటీ మార్కెట్కి మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. స్టెర్లైట్ టెక్నాలజీస్ షేర్స్ ఏకంగా 5 ట్రేడింగ్ సెషన్స్లో 50% రిటర్న్ అనేది జనరేట్ చేసినాయి ఫ్రెండ్స్. ఎందుకు ఇలా జరిగిందంటే వీళ్ళు full stack artificial intelligence enabled data solutions అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కేబులింగ్ కనెక్షన్ దగ్గర నుంచి hyper scalers and colocation provide చేయటం కానీ ఇవన్నీ కూడా. సో ఇది లోకల్గా అండ్ గ్లోబల్గా కూడా ఒక లాంగ్ టర్మ్ వ్యూతో ఈ యొక్క artificial intelligence and digital infrastructure space అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఇన్వెస్టర్స్ దీని మీద పాజిటివ్గా ఉన్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక ఎంసీఎక్స్ షేర్స్ వచ్చేసరికి ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన డెరివేటివ్ కాంట్రాక్ట్స్ అనేది కూడా లాంచ్ చేస్తున్నారు. డెఫినెట్గా డెరివేటివ్ కాంట్రాక్ట్స్ అనేది ట్రేడ్ జరిగిందంటే వీళ్ళకి లాభాలు అనేది పెరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి. SCI shipping corporation of India ఈ యొక్క పర్టికులర్ స్టాకు గత 3 రోజుల నుంచి కూడా సిగ్నిఫికెంట్గా ర్యాలీ చేసింది. బట్ ఈ రోజు అయితే 6% దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే అంత సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది జరిగింది కాబట్టి చాలామంది ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. నవీన్ ఫ్లోరైన్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది లైమ్ లైట్లోకి రావడం అనేది జరిగింది. జెఫ్రీస్ ఫ్రెష్గా దీని మీద ఏంటంటే పాజిటివ్ కవరేజ్ అనేది ఇచ్చింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళు బై రేటింగ్ అనేది ఇచ్చారు. టార్గెట్ వచ్చేసరికి 5,280. వీళ్ళు ఏంటంటే 2,000 కోట్ల రూపాయలు యూజ్ చేసి కెపాసిటీ ఎక్స్పాన్షన్ అనేది చేస్తూ ఉన్నారు. Because demand అనేది స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళ పైప్ లైన్లో మంచి కాంట్రాక్ట్స్ అనేది లైన్గా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంది. At the same time speciality chemicals కానీ CDMO segments నుంచి కూడా వీళ్ళ గ్రోత్ అనేది ఉంటుందని చెప్పేసి జెఫ్రీస్ బులిష్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఈ స్టాక్ అయితే పాజిటివ్గా రియాక్ట్ అయింది. యాక్సికేట్స్ టెక్నాలజీ షేర్స్ వచ్చేసరికి 5% దాకా పెరగడం అనేది జరిగింది. అయితే జాయింట్ వెంచర్ యూరోపియన్ ఫర్మ్తో కలిసి వీళ్ళు పనిచేస్తూ ఉన్నామని చెప్పేసి ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి ఒక పర్టికులర్ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఒక్కోసారి మంచి న్యూస్ కూడా అనిపించింది కూడా నెగిటివ్గా ఉంటుంది. ఇదే ఎగ్జాంపుల్ హిందుస్థాన్ జింక్ వచ్చేసరికి ఈరోజు 5% దాకా పడిపోవడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే రాజస్థాన్లో వీళ్ళు ఒక ప్లాంట్ అనేది ప్లాన్ చేస్తూ ఉన్నారు, 12,000 కోట్ల రూపాయలు అనేది వెచ్చించి. ఇది ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవడానికి 3 సంవత్సరాలు అనేది టైం పడుతుంది. సో ఒకవేళ వీళ్ళు 3 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేయటం, అట్ the same time ఈ యొక్క మెటల్స్ కానీ స్ట్రాంగ్ డిమాండ్ అనేది ఉందనుకోండి, డెఫినెట్గా ఇది ఒక టర్న్ అరౌండ్ స్టోరీ. అక్కడి నుంచి కూడా వాళ్ళ కెపాసిటీ ఇంక్రీజ్ అవ్వడం అండ్ లాభాలు రావడం అనేది జరుగుతుంది. But at the same time ఏంటంటే 12,000 కోట్ల రూపాయలు అనేది వీళ్ళు ప్రస్తుతం వెచ్చిస్తున్నారు కాబట్టి ఆ ప్రాజెక్ట్ అనేది ఎగ్జిక్యూషన్ ఇవన్నీ ఛాలెంజెస్ ఉన్నాయి. ఎనీహౌ ప్రస్తుతం షార్ట్ టర్మ్లో కొద్దిగా నెగిటివ్గా అయితే రియాక్ట్ అయింది స్టాకు. సీమెన్స్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. వీళ్ళకి 4,100 కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డర్ అనేది నేషనల్ హై స్పీడ్ రైల్ కార్పో నుంచి రావడం అనేది జరిగింది. సో దానివల్ల స్టాక్ అనేది 3% అయితే పెరిగింది. మనం చెప్పుకున్నట్టు జెఫ్రీస్ అనేది నవీన్ ఫ్లోరైన్ మీద పాజిటివ్ కవరేజ్ ఇచ్చింది కదా. అట్ the same time ఏంటంటే కోరమండల్ కానీ దీపక్ నైట్రేట్ కూడా ఈరోజు స్లైట్గా ఆ యొక్క పాజిటివ్ సెంటిమెంట్లో ముందుకు వెళ్ళడం అనేది జరిగింది. ఇక ఈ మధ్యకాలంలో రిలయన్స్ పవర్ స్టాక్ వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వెళుతూ ఉంది. సో మనం అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్ 1 మంత్లో 50% రిటర్న్ జనరేట్ చేసింది. సో ఎవరైనా 1 లక్ష ఇన్వెస్ట్ చేసినట్టు 1 మంత్ ముందు వాళ్ళకి 50,000 ప్రాఫిట్ వచ్చింది. సో ఇంత మంచి ప్రాఫిట్ వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఏంటంటే షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్ కానీ medium term investors profit booking అనేది చేసుకుంటారు కాబట్టి దానివల్ల టెంపరీగా సెల్లింగ్ ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది. ఎనీహౌ ఈరోజు ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది 5% లోవర్ సర్క్యూట్లో అయితే ట్రేడ్ అయింది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం చూసే ముందు నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం మీద అగైన్ 25,000 లెవెల్ అనేది క్రాస్ అవ్వలేకపోయింది. 24,850 దగ్గర అయితే క్లోజ్ అయింది. ఇక పుట్ కాల్ రేషియో అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే 0.83 చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా కాల్స్ అనేది సేల్ చేసినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి మనం ఏంటంటే బేరిష్ సెంటిమెంట్ స్టిల్ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఆఫ్ కోర్సు సెన్సెక్స్ ఎక్స్పైర్ అయింది కాబట్టి మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ వీక్ అనేది కన్సిడర్ చేద్దాం. పుట్ కాల్ రేషియో అనేది 0.62 చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే సెన్సెక్స్లో కూడా బేరిష్ సెంటిమెంట్ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో 0.69 అని చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే ఎక్కువ మంది కాల్స్ సెల్ చేస్తూ ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది based on the put call ratio. ఇక ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఏకంగా 3% దాకా డ్రాప్ అయింది. సో ఇండియన్ మార్కెట్ వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే ప్రస్తుతానికి వోలటైల్గా ఉంది. ఎఫ్ కోర్స్ మనం చూసే సమయానికి అయితే 283 పాయింట్లు నెగిటివ్గా ఉంది. డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే యాక్చువల్గా 25,010 అనేది ఒక ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ కూడాను. మార్కెట్ అయితే ఈరోజు స్లైట్ గ్యాప్ అప్ అయింది కానీ సస్టైన్ అవ్వలేదు. ఎనీహౌ ప్రీవియస్గా ఏదైతే స్వింగ్ లో ఉందో ఆ లో దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంది. మనం టెలిగ్రామ్లో కూడా కొన్ని షేర్స్ అంటే స్టాక్స్ కానీ ఈ యొక్క లెవెల్స్ కానీ అప్డేట్ చేసుకున్నాం. ఈరోజు 24,820కి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ లెవెల్ దగ్గర నుంచి మళ్ళీ ఏంటంటే బౌన్స్ అనేది జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే చూడండి, బ్యాక్ టు బ్యాక్ బయర్స్ వచ్చారు.
అగైన్ ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. మళ్ళీ ఏంటంటే ప్రాబ్లీ ట్రెండ్ అనేది కంటిన్యూ అవడానికి అయితే ఆస్కారం ఉంది. ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సిన లెవెల్ 24,820. ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే 24,700, ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 24,500 డౌన్ సైడ్ రావడానికి ఆస్కారం ఉంది. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన బిగ్గర్ ఇంపార్టెంట్ లెవెల్ 25,000. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 25,200, దాని తర్వాత 25,333 వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. సో సేమ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా ఈరోజు అగైన్ గ్యాప్ ఫిల్ చేసింది. బట్ అగైన్ ఏంటంటే అక్కడ నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సిన లెవెల్ 55,534. ఇక్కడ నుంచి సపోర్ట్ అనేది తీసుకుందంటే 56,100, దాని తర్వాత 56,400 అనేది up side targets. So same అనేది సెన్సెక్స్ కూడా ప్రస్తుతానికి ఒక ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఓకే, డౌన్ సైడ్ మనం వాచ్ చేయాల్సింది 81,140, అప్ సైడ్ 82,718. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర అయితే ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటూ ఉంది. కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతూ ఉంది. సిల్వర్ వచ్చేసరికి మనం 3 రోజుల నుంచి చెప్పుకుంటున్నాం సైడ్ వేస్లో ఉంది, సైడ్ వేస్లో ఉందని చెప్పేసి. అగైన్ ఏంటంటే ఆ ట్రెండ్ అనేది ఏదైతే ఉందో అంటే బ్రాడర్ పిక్చర్లో అప్ ట్రెండ్ అనేది మళ్ళీ రెజ్యూమ్ అయిందని చెప్పేసి చెప్పొచ్చు. అగైన్ న్యాచురల్ గ్యాస్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం, ఇది ఒక ట్రెండ్ లైన్ ఉంది, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే పాజిటివ్గా వెళ్ళొచ్చు అని చెప్పేసి. సో ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది, అక్కడ నుంచి కూడా పాజిటివ్గా అయితే మూవ్ అవుతుంది. ప్రస్తుతానికి బిట్ కాయిన్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఎనీహౌ ఈ యొక్క సపోర్ట్ అనేది ఉంది, మైనర్ సపోర్టు. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే డౌన్ సైడ్ అనేది కూడా రావడానికి అయితే పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే ట్రంప్ గారు అగైన్ మన ఫార్మా మీద మళ్ళీ ఒక రకంగా నెగిటివ్గా ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉంది. So wait and watch situation అయితే కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా జియోపొలిటికల్ అన్సర్టనిటీస్ ఉన్నాయి అండ్ క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే చాలామంది కాల్స్ రిస్క్ తీసుకొని సెల్లింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దాన్ని బట్టి మార్కెట్ స్లైట్గా బ్యారిష్ సెంటిమెంట్లో చూస్తున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మనం వెయిట్ అండ్ వాచ్ సిచ్యువేషన్ అయితే ఉంది. ఇంపార్టెంట్ లెవెల్స్ బ్రేక్అవుట్ అయినప్పుడు మాత్రం మనం షార్ట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.